రాబోయే ఎన్నికల్లో కొప్పుల ఈశ్వర్నే ఎంపీగా గెలిపించాలని మాజీ ఎమ్మెల్యే జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ కోరారు. అంతర్గాం మండలం విలేజ్ అంతర్గాం బొట్లకుంట వద్ద ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ యాభై ఏళ్లు అధికారంలో ఉన్నా సాధించింది ఏమీ లేదన్నారు. రైతుల ఆత్మహత్యలు తప్ప సాధించింది ఏమీ లేదని, పద్నాలుగేళ్లు కొట్లాడి తెలంగాణ తెచ్చిన కేసీఆర్ మిషన్ కాకతీయ ఇరవై నాలుగు గంటలు కరెంటు ఇచ్చి వృద్ధులకు రెండు వందల నుండి రెండు వేల రూపాయలు పెంచి పెన్షన్ ఇచ్చి ఒక లక్ష పదహారు వేలు ఆడపిల్ల పెళ్లి కోసం ఇచ్చారన్నారు. అదే కాంగ్రెస్ ఎలక్షన్లో ఐదు వందల రూపాయలకే గ్యాస్ కనెక్షన్లు ఇస్తాం, నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తాం, రెండు లక్షల రుణమాఫీ చేస్తామని, రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు బ్యాంకుల్లో వేస్తామని ఈ విధంగా హామీలు ఇచ్చి గద్దెనెక్కిన వారు ఆరు హామీలకు చట్టబద్ధత తీసుకురావాలన్నారు. ఈ ఎన్నికల్లో ప్రశ్నించే గొంతుక ఉద్యమకారుడు కొప్పుల ఈశ్వర్నే ఎంపీగా గెలిపించాలని కోరారు.
అయింది, హామీలను అమలు చేస్తలేరు కాబట్టి మేము మా కోసం ప్రశ్నించే గొంతుగా కొప్పుల ఈశ్వర్ బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఎంపీ పోటీ చేస్తున్నాడు కాబట్టి ఆయన కోటేసి తప్పకుండా మాకు మీకు రాబోయే కాలంలో మా పనులు మీకు చేయకపోతే, మా హామీలను నెరవేర్చకపోతే గిట్లనే ఉంటుంది రుచి అని ఇలా మనము చెప్పాల్సినటువంటి సందర్భం వచ్చింది. కాబట్టి మేము మీ దగ్గరికి ప్రత్యేకంగా వచ్చి జరుగుతున్న విషయాలను మీ దృష్టిలో పెడదామని, రేపు ఎన్నికల ఓట్లు వేయడం ఓట్లు వేయాలని బీజేపీ వాళ్ళు కూడా వస్తారు, కాంగ్రెస్ వాళ్ళు కూడా వస్తారు, అన్నీ చెప్తారు. కానీ ఇలా ఒకటే, ఇచ్చిన హామీలను నెరవేర్చండి. మేము అడిగేది ఒకటే, మీ పక్షాన నిలబడి కొట్లాడేది కూడా ఒకటే. రేపంగా మిషన్ భగీరథ నీళ్లు సరిగ్గా సప్లై చేయండి, ఇలా ఐదేళ్లు మీరు ఎమ్మెల్యేగానే ఉంటారు కదా అనే విషయాన్ని ఇలా ప్రశ్నించేటువంటి పరిస్థితి మీకు అందరికి కూడా రావాలి. రైతులందరూ కూడా ఇలా బాధపడతా ఉన్నారు. ఐదేళ్లకు ఒక్కసారి వచ్చేటువంటి ఎన్నికలు, ఏ ఎన్నికలలోనైనా ఎవరైనా కూడా ఎవరికీ తెలియకుండా చేసేటువంటి పని ఒకే ఒక పని, ఓటు మాత్రమే. ఎవ్వరు కూడా చూడరు, ఎవ్వరు కూడా చూడడానికి అవకాశమే ఉండదు. రేపు ఓటేయంగా మాత్రం మీరు తప్పకుండా వేరేసారి మేము ఓటేసినాం, ఐదు నెలల్లో ఐదు వందలకే గ్యాస్ ఇస్తా అన్నారు, ఇయ్యలకి పేర్లు ఇంకా ఇస్తలేరు. వీళ్ళకు బుద్ధి రావాలంటే వీళ్ళకు బుద్ధి రావాలంటే మేము బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకుంటాం అనేటువంటి నినాదం కొద్దీ రేపు మే పదమూడు నాడు మీరందరూ కూడా దయచేసి తప్పకుండా కారు గుర్తుకు ఓటేయాలి. కొప్పుల ఈశ్వర్ అన్న రేపు పార్లమెంట్లో కొట్లాడతాడు, రేపు అసెంబ్లీలో కొట్లాడతాడు, రేపు ఇక్కడ మన పార్లమెంట్లో పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి అక్క కోసం, ప్రతి చెల్లె కోసం. ఎందుకంటే ఉద్యమాలలో పుట్టినటువంటి నాయకుడు, ఉద్యమ నాయకుడు, మొదటి నుంచి సామాన్య కుటుంబంలో పుట్టినటువంటి నాయకుడు, కష్టాలు ఇబ్బందులు తెలిసినటువంటి నాయకుడు. అందుకోసమే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అంతర్గాం స్పిన్నింగ్ మిల్ బంద్ అయింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వెంకటస్వామి ఎంపీగా ఉన్నప్పుడు. ఇలా వాళ్ళ కొడుకు ఎంపీగా కాంగ్రెస్ వాళ్ళు పోటీకి పెట్టారు.
వెంకటస్వామి మనవడు. మరి ఇక తాతలను తండ్రులను మరి ఒక్కటే వెంకటస్వామి ఎంపీ గారు ఉన్నప్పుడు మన ఊళ్ళకేం చేసిండు, మనకేం చేసిండు, మన పిల్లలకేం చేసిండు, వీళ్ళందరూ కూడా ఏం చేసిండు అనేది ఇలా ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇలా కొప్పుల ఈశ్వర్ గారు తెలంగాణ కోసం కొట్లాడిండు, రేపటి కాలంలో మీకోసం కూడా కొట్లాడతాడు, ఏదైనా చేయగలుగుతాడు. కాబట్టి కొట్లాడే నాయకుని వెంట మనం అందరం కూడా సరే మన పని మనం చేసుకున్నా కూడా ఎన్నికల సమయంలో మాత్రం మనం మద్దతు తెలపాలి. దయచేసి అక్కలందరూ కూడా రేపు మే పదమూడు నాడు జరగబోయేటువంటి ఎన్నికలల్లా మీరు ఖచ్చితంగా కారు గుర్తుకు ఓటేసి ప్రశ్నించేటువంటి గొంతుక మాకు మేము ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలి, మీరు చెప్పినటువంటి మాట నిజమే అయితే అనేటువంటి ప్రశ్నించేటువంటి విధంగా మీ ఓటు ఉండాలి.
కార్యక్రమంలో జెడ్పీటీసీ ఆమ్ల నారాయణ, మాజీ సర్పంచ్ తుంగపిండి సతీష్ కుమార్, మాడ అజయ్ రెడ్డి, కోల సంతోష్, కరవేది శ్రీనివాస్ రెడ్డి, ఈసంపల్లి తిరుపతి, కొలిపాక మధుకర్ రెడ్డి, కాంపెల్లి సంతోష్, గాదం శివ తదితరులు పాల్గొన్నారు.